హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Archana boutique. ఈరోజు వచ్చేసి కంప్యూటర్ కట్ వర్క్ డిజైన్ చూపిస్తానండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది డిజైన్ అయితే. ఆల్ ఓవర్ వస్తుంది. హ్యాండ్ అయితే ఫుల్ హ్యాండ్ పెట్టుకోవచ్చు అండి. హాఫ్ హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. టోటల్ కట్ వర్క్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది డిజైన్. కేవలం 550 రూపీస్ మాత్రమే అండి. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి blue colour and violet colour, violet and lavender కాంబినేషన్లో ఇవ్వడం జరిగింది. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి బ్లూ కలర్, దీనిపైన ఆరెంజ్ కలర్ ఇవ్వడం జరిగింది. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి bottle green and pink combination అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న మా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అండి. రెడ్డిష్ పింక్, మెరూన్ కలర్ అండి. ఓకే, మా వీడియో కనుక మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.